Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. Breaking News చూస్తున్నాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక సంచలనం చోటు చేసుకుంది. తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. అవును, ఈ నెల 28న ఉదయం 10:30 గంటలకు విచారణకు హాజరు కావాలని ఆ నోటీసులో పేర్కొనడం జరిగింది. అయితే Surana Sai Surya developers money laundering కేసులో ఆయనకు ఈ నోటీసులు అందించినట్లు తెలుస్తోంది. మహేష్ బాబు ఆ రెండు కంపెనీలకు ప్రమోషన్స్ చేసేందుకు గాను, అయితే ఇక్కడ అంటే ఆ ప్రమోషన్స్ లో భాగంగా చెక్కు రూపంలో 3.4 కోట్ల రూపాయలు, అదేవిధంగా లిక్విడ్ క్యాష్ రూపంలో 2.5 కోట్ల రూపాయలు, మొత్తం అంటే దగ్గర దగ్గర 6 కోట్ల రూపాయలు దీనికోసం రెమ్యూనరేషన్ తీసుకున్నట్లుగా ఈడీ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఇక మనీ లాండరింగ్ కు పాల్పడిన కంపెనీలో పెట్టుబడులు పెట్టమని ఆయన ప్రజలను ఇన్ఫ్లుయెన్స్ చేసినట్లు ఈడీ అధికారులు గుర్తించారు. ఇక ఈ నేపథ్యంలోనే మహేష్ బాబుకు ఈడీ అధికారులు నోటీసులు అయితే జారీ చేశారు. అయితే దీనికి ముందు ఏం జరిగిందో ఒకసారి విశ్లేషిద్దాం. అయితే 6 రోజుల క్రితమే ఈ కంపెనీల్లో అంటే సురానా, సాయి సూర్య డెవలపర్ సంస్థలపైన ఈడీ అధికారులు అయితే దాడులు చేశారు. ఆ సోదాల్లో భాగంగానే సికింద్రాబాద్ బోయినపల్లిలో ఉన్నటువంటి సురానా ఇండస్ట్రీస్ ఎండి నరేంద్ర సురానా వాళ్ళ ఇంట్లో అంటే నరేంద్ర సురానా ఇంట్లో భారీగా నగదు పట్టుబడినట్లు అధికారులు అయితే గుర్తించారు. దాంతోపాటు సురానా ఇండస్ట్రీస్ అనుబంధ కంపెనీ ఏదైతే ఉందో అంటే సాయి సూర్య డెవలపర్ సంస్థ ఎండి సతీష్ చంద్ర గుప్తా, ఆ ఎండి ఇంట్లో కూడా భారీగా నగదునైతే అధికారులు సీజ్ చేయడం జరిగింది. మరొక పక్క సాయి సూర్య సురానా కార్యాలయంలో కొన్ని కొన్ని కీలక డాక్యుమెంట్స్ కూడా ఇప్పటికే అధికారులు సీజ్ చేయడం జరిగింది. ఇక కొన్ని రోజుల క్రితమే ఈ సాయి సూర్య డెవలపర్స్ కు చెందిన సతీష్ ను పోలీసులు అయితే అరెస్ట్ చేసి నిర్బంధించడం జరిగింది. వట్టినాగులపల్లిలో వెంచర్ పేరుతో డబ్బులు వసూలు చేసి సతీష్ మోసం చేశారని ఇప్పటికే బాధితులైతే పోలీసులను ఆశ్రయించినట్లు ఈడీ అధికారులు గుర్తించారు. సైబరాబాద్ పోలీసుల కేసు ఆధారంగానే సాయి సూర్య డెవలపర్స్ పై ఈడీ విచారణ చేపట్టింది. అయితే సురానా సంస్థ పలు షెల్ కంపెనీలను ఏర్పాటు చేసి అక్రమ లావాదేవీలకు పాల్పడినట్లు ఈడీ అధికారులు అయితే గుర్తించారు. అంటే బ్యాంకులో నుంచి తీసుకున్న రుణంతో షెల్ కంపెనీలకు నిధుల బదిలీ చేసినట్లుగా విచారణలో తేలిందని, ఆ మొత్తాన్ని పెద్ద మొత్తంలో రియల్ ఎస్టేట్ సంస్థల్లో పెట్టుబడులు పెట్టినట్లు అధికారులు అయితే తేల్చారు. ఇక ఈ వ్యవహారంపై ఈడీ మరింత లోతుగా దర్యాప్తు కూడా చేసే అవకాశం ఉంది. మరి మహేష్ బాబుపై ఇప్పటికే ఆ నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో 22వ తారీఖు మహేష్ బాబుని విచారణకి పిలిచిన నేపథ్యంలో మరి మహేష్ బాబుపై ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయని ముందు ముందు చూడాలి. మరొక పక్క సాయి సూర్య డెవలపర్స్ హైదరాబాద్లో కూడా పలు కంపెనీలకు భూములు అక్రమంగా అమ్మినట్లు కూడా ఈ విచారణలో తేలింది. మరొక పక్క ఈడీ అధికారులు దీనిపైన కూడా తనిఖీలు చేయడం జరిగింది. మైనింగ్, కాపర్, సోలార్ వ్యాపారాల్లో కూడా ఉన్నటువంటి సురానా గ్రూప్స్ పెద్ద ఎత్తున మనీ లాండరింగ్కు పాల్పడినట్లు ఈడీ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. అయితే ఈ రెండు సంస్థలు చెన్నైలోని ఎస్బీఐ నుంచి కూడా వేల కోట్ల రుణాలు తీసుకున్నారని అయితే తేలింది. అయితే తిరిగి చెల్లించకపోవడంతో 2012లోనే ఈ సురానా గ్రూప్స్ పై సిబిఐ కేసు అయితే నమోదైంది. అయితే 2012లో ఈ సంస్థపై సిబిఐ కేసు ఉన్నా కూడా మహేష్ బాబు లాంటి ఒక సూపర్ స్టార్ దీనికి మరి ప్రమోషన్ చేయడానికి ఎలా అంగీకరించారు, వారి లీగల్ టీం ఎలా సహకరించింది అనేది మాత్రం నిగ్గు తేల్చాల్సి ఉంది. అయితే ఈ సిబిఐ కేసు నేపథ్యంలో వారి దగ్గర తనిఖీల సమయంలో వారి వద్ద నుంచి అక్రమంగా దగ్గర దగ్గర 400 కేజీల బంగారం సిబిఐ స్వాధీనం చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. మరొక పక్క సిబిఐ కస్టడీ నుంచి ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే సిబిఐ కస్టడీ నుంచే 103 కిలోల బంగారం మాయమైందని చెప్పేసి అక్కడ కేసు కూడా నమోదవడం జరిగింది. అయితే ఈ 103 కిలోల బంగారం ఏమైందో తేల్చాలని అక్కడ చెన్నై హైకోర్టు అయితే ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మరి ఇక రియల్ ఎస్టేట్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్తో పాటు ఇంకా పవర్ సెక్టార్లలో కూడా సురానా గ్రూప్ పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేస్తుందని అయితే ఈ విచారణలో తేలింది. ఈ క్రమంలోనే అసలు తాజాగా ఈ రెండు కంపెనీలకు ప్రమోషన్ చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబుకి అయితే ఈడీ అధికారులు అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది టాలీవుడ్లో సంచలనం రేపుతుంది. అయితే మహేష్ బాబు ఈ అడ్వర్టైజ్మెంట్ చేసిన మనీనంతా హార్ట్ పేషెంట్స్కి, అంటే చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి గుండె ఆపరేషన్ చేస్తూ ఉంటాడు, దానికోసమే ఈ నిధులను మళ్లిస్తారని చెప్పి గతంలో కూడా ఆయన ప్రకటించడం జరిగింది. అది చేసేది సమాజ సేవే, కానీ సమాజ సేవ కూడా ధర్మబద్ధంగా చేయాలి. అంటే ఇట్లాంటి షెల్ కంపెనీలకు, మనీ లాండరింగ్కి పాల్పడిన కంపెనీలకు ప్రమోషన్ చేసి దాని నుంచి వచ్చిన డబ్బుని మీరు సమాజ సేవకు ఉపయోగిస్తానంటే ఎట్టి పరిస్థితుల్లో చట్టం అయితే ఒప్పుకోదు. కాబట్టి అయితే ఇదొక్కటేనా, ఇంకా ఇట్లాంటి కంపెనీలు ఏమైనా ఉన్నాయా? మహేష్ బాబుకి ఈ మనీ లాండరింగ్ చేసినటువంటి ఈ కంపెనీలకు వాళ్ళిద్దరికి మధ్య ఆర్థిక లావాదేవీలు అంటే మనీ ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా జరిగాయి, బయటకు వచ్చిన వార్తలైనా ఇంకా నిజాలు ఏమైనా ఉన్నాయా అనే దిశగా ఈడీ అయితే విచారణ చేపట్టబోతోంది. చూడాలి మరి మహేష్ బాబు విచారణకు హాజరవుతారా లేదంటే డైరెక్ట్గా కోర్టును ఆశ్రయిస్తారా అనేది మాత్రం ఖచ్చితంగా చూడాల్సి ఉంది.